జక్కుల మధు నేటి ముఖ్య అతిథి గారికి గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు కదులుతున్నటువంటి అపురూప ఘట్టాన్ని మనం
రెండవ ప్లటూన్ కమాండర్ పెండ్యాల అచ్యుత్ రెడ్డి, హవాల్దార్ అచ్చం శ్రీకాంత్ తమ బృందంతో అతిథికి గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు.
రెండో ప్లటూన్ కమాండర్ గా పెండాల అచ్యుత్ రెడ్డి, హవాల్దార్ గా ఆచం శ్రీకర్ గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు కదులుతున్నారు.
మూడవ ప్లటూన్ కమాండర్ గంగుల వినోద్, హవాల్దార్ కత్తోజు శివకుమార్.
నాలుగో ప్లటూన్ కమాండర్ గా ఎల్లావుల సుధీర్ కుమార్, హవాల్దార్ గా కేతావత్ నరేష్ నేతృత్వం వహిస్తూ గౌరవ అతిథికి గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు కదులుతున్నారు.
అదిగో ఐదవ ప్లటూన్ కమాండర్ చేల మధు, హవాల్దార్ గోండి అరుణ్.
శిక్షణార్థులు ఒక క్రమంలో కవాతులు చేస్తున్న ఈ సమయంలో ఇక్కడ ఉన్నవారు చూపరులు ఎంతగానో
ఆ వెనుక మొదటి ప్లటూన్ దీని
కమాండర్ గా పోతుకున్న
నిష్ప నిష్పక్షపాతంగా, నిర్భయంగా
కొట్టోజు శివకుమార్, భాగ్యలక్ష్మి సత్యనారాయణ సూర్యాపేట జిల్లా వీరిరువురు నేతృత్వం వహిస్తున్నారు. నేటి ముఖ్య గౌరవ గౌరవ అతిథిగా అతిథులు గారు ఐజీ గారు వేదిక వద్దకు వస్తున్నటువంటి అపురూప ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం.
ముందుకు సాగుతున్నాయి టీవీగా.
భారతదేశం అనగా భిన్నత్వంలో ఏకత్వాన్ని నింపుతూ
ఉంటానని తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖలో.
పతాకాన్ని తీసుకువెళ్తున్నారు నవిలే వివేక్, సూర్యాపేట వాస్తవ్యులు. వారిని అనుసరిస్తూ పోలీసు పతాకాన్ని ముందుకు తీసుకొస్తున్నారు నల్లపు సందీప్, సూర్యాపేట వాస్తవ్యులు. చేల మధు, హవాల్దార్ గోండి అరుణ్ కుమార్ సారథ్యంలో అతిథులకు వందనం సమర్పిస్తున్నారు.
ఆరో ప్లటూన్ కమాండర్ గా దాసరి ప్రణయ్ కుమార్, హవాల్దార్ గా మొహమ్మద్ యూనుస్ నేతృత్వం వహిస్తున్నారు. గౌరవ వందనం సమర్పిస్తూ ముందుకు కదులుతున్నటువంటి అపురూప ఘట్టాన్ని చూస్తున్నాం. ఏడో ప్లటూన్ కమాండర్ గా దాసరి
ప్రాక్టికల్ అప్రోచ్తో చట్టాన్ని ఉల్లంఘించకుండా రాజ్యాంగ ధర్మం పాటిస్తూ మీ విధులు విధులు నిర్వహించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను, మీ నుంచి ఆకాంక్షిస్తున్నాను. నేను ఈరోజైతే ఆదిలాబాద్ జిల్లాలో ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇరవై ఏడు సంవత్సరాలు అంటున్నాను. ఇరవై ఏడు సంవత్సరాలు ముగిసిన తర్వాత మీకు కూడా ఇలాంటి అనుభూతి కలగాలి. మీరు అప్పుడు ఆ టైంలో మీకు కూడా పదోన్నతి లభించి ఉండవచ్చు, మీరు వివిధ స్థాయిల్లో ఉండవచ్చు, వేరే వేరే జిల్లాల్లో పనిచేస్తూ ఉండవచ్చు. అప్పటికి కూడా మీకు ఇట్లాంటి అనుభూతి కలగాలి అంటే మీరు శిక్షణలో, ప్రాక్టికల్ ట్రైనింగ్లో కూడా మీరు అయిపోయిన తర్వాత అలా పని చేసినప్పుడే మీకు మంచి జ్ఞాపకాలు, అనుభూతులు మిగులుతాయి. మనము పోలీసు సేవలో అంతర్భాగమైనాము. మనమే కాదు, ఈరోజు ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులందరూ కూడా పోలీసు సేవలో ఉన్నటువంటి వారే. ఎందుకంటే మనము ఏదైతే త్యాగాలు చేస్తున్నామో, మన కుటుంబాన్ని పక్కన పెట్టి విద్యుక్త ధర్మాన్ని దైవంగా భావించి, మన రాజ్యాంగాన్ని దైవంగా భావించి మనము విధులు నిర్వహిస్తున్నామో, పర్సనల్ లైఫ్ని పక్కకు పెట్టి మన డ్యూటీకి మొదటి ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నామో, దానిలో మన కుటుంబ సభ్యుల బాధ్యత మనం ఎంత చేస్తున్నామో వాళ్ళది అంతే ఉంది. మనను నమ్మి చేయాలి అని ముందుకు వెళ్ళండి, పిల్లల సంగతి, కుటుంబ సభ్యుల సంగతి మేము చూసుకుంటాము అని మనకు చెప్పే తల్లిదండ్రులు కానీ, మన సహధర్మచరులు కానీ, మన సోదరులు కానీ, ఇతర కుటుంబ సభ్యులు కానీ, మిత్రులు కానీ మనను వెన్నంటే ఉంటున్నారు. వారు మనకిచ్చే స్ఫూర్తితోనే మనము చక్కటి విధులు నిర్వహించగలుగుతాం. ఒత్తిడి ఉంటుంది, విధుల్లో ఉంటుంది. ఈరోజు తొమ్మిది నెలల తర్వాత ఇరవై ఒకటి ఫిబ్రవరిలో మొదలైన ఈ శిక్షణ ఇరవై ఒకటి నవంబర్ ముగుస్తుంది. ఖచ్చితంగా తొమ్మిది నెలల తర్వాత రాష్ట్రమంతటా కూడా ఈరోజు ఎనిమిది వేల మంది పైగా శిక్షణలో ఉన్న కానిస్టేబుల్స్ అందరూ కూడా విజయవంతంగా వారి శిక్షణ పూర్తి చేసుకుని ప్రమాణపూర్వకంగా భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి ఈరోజు వారి పోలీసు సేవలో మొదటి అడుగులు వేయబోతున్నారు. అందరినీ కూడా మా పోలీస్ శాఖ తరఫు నుంచి, ప్రభుత్వం తరఫు నుంచి హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఆదిలాబాద్ జిల్లా అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మే నెలలో పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరం హైదరాబాద్లోని రాజా బహదూర్ వెంకటరామారెడ్డి పోలీస్ అకాడమీ నుంచి మీలాగే దీక్షాంత్ పరేడ్ నుంచి నిష్క్రమించిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాకి నన్ను ప్రాక్టికల్ ట్రైనింగ్కి అలాట్ చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆదిలాబాద్ వన్ టౌన్ పోలీస్ రోజుల పాటు కానిస్టేబుల్ విధులు నిర్వహించాను. చాలా చక్కటి అనుభవం. ఈ రోజు కూడా నాకు చాలా బాగా గుర్తుంది. సెంట్రీ డ్యూటీలు, హాస్పిటల్కి వెళ్ళడం, ఇంజ్యూర్డ్ని, గాయపడిన వాళ్ళని, వివిధ యాక్సిడెంట్లో గాయపడే వాళ్ళని అక్కడ చేర్చడం, దర్యాప్తు చేసినప్పుడు దర్యాప్తు అధికారికి సహకరించడం, మరియు పంచనామాలు స్వదస్తులతో రాయటం, అట్లాగే.